హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి కథల ప్రపంచానికి స్వాగతం. చంద్రహాస ప్రణయం రెండవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాన్ని చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. ఇంకో వారంలో వారి పాఠశాలలు మొదలు కాబోతున్నాయి. మనం ఒకటి తలిస్తే విధి ఒకటి తలిచినట్లు చంద్రహాస జీవితంలో ఇంకో విషాదం చోటు చేసుకోబోతుందని ఆ క్షణం వారికి తెలియదు. ఆ రోజు బాగా వర్షం కురుస్తుంది. పొలానికి గండి కొట్టాలని చంద్రహాస వాళ్ళ తాత పొలానికి వెళ్ళాడు. బయట ఒకటే ఉరుములు మెరుపులు. ఇంట్లో వాళ్ళు వద్దని వారిస్తున్నా వినకుండా వెళ్ళాడు తాత. గండి కొట్టకపోతే పొలం పాడవుతుంది అని వెళ్ళాడు ఆయన. కానీ ఉరుముకు బలి అయిపోయాడు ఆ రాత్రి. ఇంట్లో ఎదురు చూస్తూనే ఉన్నారు చంద్రహాస వాళ్ళు. అలా వారి ఎదురుచూపులతో ఆ రాత్రి గడిచిపోయింది. ఉదయం కాగానే చంద్రహాస వాళ్ళ అమ్మమ్మ ఇద్దరు కలిసి తాతను వెతుక్కుంటూ పొలానికి వెళ్ళారు. అక్కడి దృశ్యాన్ని చూసి తట్టుకోలేకపోయారు ఇద్దరు కూడా. తల్లిదండ్రులు లేని తనని అన్నీ తానై పెంచుతున్నారు ఆ దంపతులు. ఇప్పుడు ఉన్న ఆకాస్త ఆశ కూడా పోయింది. భర్తను పోగొట్టుకుని జీవితం మొత్తం శూన్యం అయిపోయినట్లు అయిపోయింది చంద్రహాస అమ్మమ్మ పరిస్థితి. తాత చనిపోవడంతో చంద్రహాస చదువు ముందుకు సాగే పరిస్థితి లేకపోగా ఇంటి బాధ్యత తనపై పడింది. అంత చిన్న వయసులో అమ్మమ్మ సహాయంతో వ్యవసాయం మొదలుపెట్టింది చంద్రహాస. చేసేది ఏమీ లేక ఆదిత్య ఒక్కడే స్కూల్కి వెళ్ళేవాడు. కానీ ప్రతిరోజు సాయంత్రం చంద్రహాసను వారి పొలం దగ్గర కలిసేవాడు. ఎండాకాలం వచ్చిందంటే చాలు రోజులన్నీ వారిద్దరివే. కలిసి ఆడుకోవడం, చెరువులో ఈతకు వెళ్ళడం, పొలాల వెంట తిరుగుతూ చీమ చింతకాయలు తెంపుకొని తింటూ తిరగడం చాలా సరదాగా గడిచిపోయేవి రోజులు. వారిద్దరి స్నేహం విడదీయరాని బంధంగా మారిపోయింది. ఇంత చిన్న పిల్ల వ్యవసాయం ఏం చేస్తుంది అని పెదవి విరిచిన వాళ్ళందరి నోట్లు మూయించింది చంద్రహాస. ఎవ్వరూ తనకి సాటిరారు అన్న విధంగా అన్ని పనులు చేసేది చంద్రహాస. తాత ఇచ్చిన సైకిల్ పైనే పొలానికి వెళ్ళేది. దాన్ని తాత జ్ఞాపకంగా జాగ్రత్తగా చూసుకునేది చంద్రహాస. అలా అందమైన బాల్యం గడిచిపోయింది. ఆదిత్య పక్క ఊర్లో ఇంటర్ వరకు చదివాడు. ఇకపై చదువు కోసం పట్టణానికి వెళ్ళక తప్పని పరిస్థితి. చంద్రహాసను కలవకుండా ఒక్కరోజు కూడా గడిపింది లేదు. ఇప్పుడు దూరంగా వెళ్ళబోతున్నాడు ఆదిత్య. ఆ విషయం చెప్పడానికి చంద్రహాస దగ్గరికి బయలుదేరాడు ఆదిత్య. పొలం గట్ల వెంబడి నడుస్తూ ఉంది చంద్రహాస. బావిలో ఉన్న మంచినీళ్లు కుండలో పట్టుకుని తలపై పెట్టుకుని ఉంది. సాదా సీదా లంగా ఓణిలో ఉంది. లంగా కొంచెం పైకి కట్టుకుని ఓణి పైట తలపై నుండి మేని ముసుగులాగా వేసుకుని చేతి నిండా మట్టి గాజులతో కాళ్లకు రెండు కడియాలతో అచ్చ తెలుగు పడుచందం నడుస్తూ వెళ్తుందా అన్నట్లుగా ఉంది చంద్రహాస.
చామన ఛాయ, చారడేసి కళ్ళు, ఎవరో కొట్టినట్లు కొంచెం లోపలికి వెళ్ళిన ముక్కు, గండుచీమ కుట్టినట్లుగా ఉన్న చిన్న పెదాలు, అందానికే అద్దంలా ఉంది చంద్రహాస. చేతికి తాడు తగిలించుకొని రెండు చేతులు ఎత్తి తలపై ఉన్న కుండ పట్టుకుని నడుస్తుంటే చల్లగాలికి హాయిగా ఊగుతున్న పైరులా ఉన్నాయి చంద్రహాస వయ్యారాలు. సరిగ్గా ఆడపిల్లలు ఉండాల్సిన ఎత్తు బరువుతో ఉండే 16 ఏళ్ల చంద్రహాస రూపం ఎవ్వరినైనా ఇట్టే ఆకర్షిస్తుంది. అందుకే చంద్రహాస అంటే పిచ్చి పక్కనే పొలంలో పనిచేసుకునే నరసింహానికి. పెళ్ళై పిల్లలు ఉన్నా కూడా చంద్రహాసను దక్కించుకోవాలని ఆరాటం అతనిది. చంద్రహాసను చూసి వచ్చి చంద్రహాస పక్కగా నడుస్తూ ఉన్నాడు నరసింహం. ఏంటే ఎన్ని రోజులు నీకు ఈ కష్టాలు చెప్పు, ఒక్కసారి ఊ అనరాదే, కళ్ళల్లో పెట్టి చూసుకుంటా అన్నాడు నరసింహం. ముందు నీ పెళ్ళానికి పూటకు పట్టెడు అన్నం పెట్టరా, తర్వాత ఊర్లో ఆడవాళ్ళని కళ్ళల్లో పెట్టి చూసుకుందువు కాని ఘాటుగా వచ్చాయి చంద్రహాస మాటలు. నా పెళ్ళానికి నీకు పోలికేంటే, నువ్వు ఊ అనాలే కాని రాజ్ కుమారిలా చూసుకోను. అయినా నీ అందం ముందు ఏ ఆడది పనికొస్తుంది చెప్పు, ఆ వంపులు సొంపులు అంటూ తినేసేలా చూస్తున్నాడు నరసింహం చంద్రహాస వైపు. అంతే, తలపై ఉన్న కుండ దింపి జాగ్రత్తగా ఒక పక్కకు పెట్టి చేతిలో తాడుతో అలాగా అలా అనిపిస్తుందా నీకు, మరి రాజభవనం ఎక్కడ కట్టావురా అని నరసింహం దగ్గరగా వచ్చింది. నువ్వు ఒప్పుకోవే, చిటికలో కట్టేస్తా అన్నాడు పళ్ళు ఇకిలిస్తూ నరసింహం. వెంటనే చేతిలో తాడుతో కట్టడం మొదలుపెట్టింది చంద్రహాస. ఆ చురుకు ఒంటికి అంటుతుంటే పరుగు మొదలుపెట్టాడు నరసింహం. అయినా వదలకుండా వాడి వెనకే పరిగెత్తుతూ కొడుతూనే ఉంది చంద్రహాస కూడా. ఆ దృశ్యాన్ని చూసిన కొందరు వీడు మళ్ళీ ఆ పిల్లను ఏదో అనుంటాడు, ఆ పిల్ల చేతిలో ఎన్నిసార్లు తన్నులు తిన్నా బుద్ధి రాదు వీడికి అనుకొని వారి దారిన వారు పోతూ ఉన్నారు. దూరం నుండి పరిగెడుతున్న చంద్రహాసను చూసిన ఆదిత్య పరుగున వచ్చి చంద్రహాసను పట్టుకున్నాడు. అయినా కోపం చల్లారని చంద్రహాస ఆదిత్య చేతిని విడిపించుకొని నరసింహం వెంట పడింది. వెనకే వెళ్ళిన ఆదిత్య చంద్రహాస నడుము చుట్టూ చేయి వేసి గట్టిగా పట్టుకున్నాడు. ఆ దెబ్బకు గాల్లో చేతులు కాళ్ళు ఆడిస్తూ ఉంది చంద్రహాస. మరి ఆదిత్యది 6 అడుగులకి ఒక అంగుళం తక్కువగా ఉన్న ఎత్తు, తెల్లటి మేని ఛాయతో సినిమా హీరో మహేష్ బాబుకి తలపించేలా ఉంటాడు. చంద్రహాసను అలా పట్టుకుని నరసింహం ఆ దరిదాపుల్లో కనిపించకుండా పరిగెత్తడం వరకు చూసి చంద్రహాసను వదిలేశాడు. కానీ అంతకు ముందే చంద్రహాస గింజుకోవడం మానేసిన విషయం గమనించలేదు ఆదిత్య. ఆదిత్య వదిలాక ఆగకుండా వెనక్కి తిరిగి నడుస్తోంది చంద్రహాస. అరే ఆగు, నేను నీకోసం వస్తే అలా వెళ్ళిపోతావేంటే అంటూ వెనకే వెళ్తూ అడిగాడు ఆదిత్య. ఏమీ మాట్లాడలేదు చంద్రహాస.
నిన్నే అడిగేది. హో, వాడిని కొట్టనివ్వలేదని కోపం వచ్చిందా? అయినా నాకు విషయం అర్థం కాదు, ఎందుకే వాడిని ఎప్పుడూ అలా కొడతావు? విషయం ఏంటో నాకు చెప్పు. నువ్వు ఇలా వాడిని పరిగెత్తించి కొడుతుంటే చూడడానికి అస్సలు ఏమీ బాగోలేదు అన్నాడు ఆదిత్య. అసలు నువ్వెందుకు వచ్చావురా మధ్యలో? ప్రతిసారి వాడిని నా చేతుల నుండి నువ్వే కాపాడుతున్నావు. నువ్వు కనుక రాకపోయుంటే ఈరోజు నా చేతిలో మూడేది వాడికి అని అంది చంద్రహాస. అసలు ఏమైందే నాకు చెప్పొచ్చుగా అడిగాడు ఆదిత్య. వాడికి నువ్వు అవసరం లేదు లేరా, నేను చూసుకుంటాగా. మళ్ళీ నీకు చెప్తే వాణ్ణి ఏం చేస్తావో అని అంది చంద్రహాస. అంత లేదు లేవే, నేనేం హీరోని కాదు అని అన్నాడు ఆదిత్య. నువ్వు హీరోవేరా అంటూ మనసులో అనుకొని ఆదిత్యానే ఆరాధనగా చూస్తూ ఉంది చంద్రహాస. అంతలో చంద్రహాస వెనక్కి వచ్చి భుజాలు పట్టుకొని వంగి నిలుచున్నాడు ఆదిత్య. ఒక్కసారి ఉలిక్కిపడింది చంద్రహాస ఆదిత్య చేష్టలకు. వెనక్కి తల తిప్పి ఆదిత్య కళ్ళల్లోకి చూస్తూ ఉంది. ఆదిత్య కంగారుగా చూస్తున్న వైపుకు ఏమై ఉంటుందా అని చూసింది. అక్కడ ఒక కుక్క ఇటువైపుకే వస్తూ కనపడింది. చిన్నప్పుడు ఎలా అయితే తన వెనక దాక్కునేవాడో ఇప్పటికీ అలానే కనిపించాడు ఆదిత్య చంద్రహాసకు. ఆదిత్య చేయి పట్టుకుని ముందుకు లాగాలి అని చూసింది. కానీ ఆదిత్య ఆ అవకాశం ఇవ్వలేదు చంద్రహాసకి. ఆ కుక్క వెళ్ళిపోయాక హమ్మయ్య అనుకుని చంద్రహాస ముందుకు వచ్చాడు ఆదిత్య. ఇంత ఎత్తు ఎదిగావు, ఇంకా మారవారా నువ్వు అని తలపై ఒక్క మొట్టికాయ వేసింది చంద్రహాస. తలపై రుద్దుకుంటూ చంద్రహాస జుట్టు పట్టుకుని లాగుతూ, ఎందుకు కొట్టావు నన్ను, సారీ చెప్పు అని అన్నాడు ఆదిత్య. అబ్బా వదలరా, అయినా మనం దోస్తులం కదా, మన మధ్య సారీలు ఏందిరా, వదులు అంటూ అరిచింది చంద్రహాస. ఈ లాజిక్కులకి ఏమీ తక్కువ లేదు అని వదిలేశాడు ఆదిత్య. ఇంతకు నువ్వు వచ్చిన విషయం ఏంటో చెప్పలేదు నువ్వు, ముందుకు నడుస్తూ అడిగింది చంద్రహాస ఆదిత్యను. నేను పై చదువులకు పట్నం పోతున్నారా, ఇకపై రోజు నిన్ను కలవడానికి కుదరదు బాధగా చెప్పాడు ఆదిత్య. కొనసాగుతుంది. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం, కథ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రావడం కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను చెప్పడం మర్చిపోవద్దు. మరో భాగంతో మీ ముందుంటాను. మీ రమిజ్యోతి. బాయ్ అండి.